హలో అండి, నేను మీ kk. నమస్తే, ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతిరోజు వారాల నుంచి kk ఏం చెప్తాడు, kk చెప్పేదే ఫైనల్ అని నమ్ముతూ విశ్వసిస్తూ ఫాలో అవుతున్న అశేష ప్రజానికానికి, కంటెస్ట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలకి, నెంబర్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి కొంతమంది నెంబరు పీపుల్కి thank you. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు kk నమ్ముతూ బిలీవ్ చేస్తున్న వాళ్ళే మాకు బలం. ఎందుకంటే kk అనేది ఒక వ్యక్తో ఒక వ్యవస్థో కాదు, it's a brand. ఆ బ్రాండ్ వాల్యూ తగ్గకూడదని నిద్రాహారాలు మాని ప్రతిరోజు మేము కష్టపడుతుంది ఆ బ్రాండ్ వాల్యూ నిలుపుకునే దానికి. ఎందుకంటే kk చెప్పేదే ఫైనల్, ఆఖరి మాట. ఒక్కసారి kk ముందుకు వెళ్తే వెనక్కి తీసుకోవడం అంటూ ఉండదు. అశేష ప్రజానీకం ఫాలో అవుతున్నప్పటికీ kk comment చేయడానికి నువ్వు అమ్ముడు పోయావు kk, నువ్వు మారిపోయావు kk అనుకుంటూ కమెంట్ చేసే వాళ్ళకి kk సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే kk వెనకాల పెద్ద ఆర్మీ ఉంది. అది kk వెనకాల ఉన్న ఆర్మీ మాత్రమే కాదు, ధర్మంగా, న్యాయంగా, ధైర్యంగా వెళ్ళే ముందుకెళ్ళే ప్రతి ఒక్కరి వెనకాల ఉండే ఆర్మీ ఇదే అశేష ప్రజానికం. మనకు తరాల తరబడి భారతదేశ చరిత్ర చెప్తుంది, నువ్వు న్యాయంగా ధర్మంగా నిలబడు, నీ వెనకాల మేముంటామని అశేష భారతదేశ ప్రజానికం మనకు ఉంటున్నటువంటి ఎగ్జాంపుల్ అది. ఇప్పటి వరకు మనం చదివిన కథల్లో, విన్న గాథల్లో మనకు తెలుసుకున్న నగ్న సత్యం అది. నువ్వు ధర్మంగా న్యాయంగా నిలబడితే నీ వెంట వేలాది లక్షలాది కోట్లాది సైన్యం నిలబడుతుంది. ఆ ధైర్యంతోనే, ఆ నమ్మకంతోనే రేపు నెంబర్ చెప్పబోయేది +5 -5 +10 -10 ఈ మధ్యలో ఉంటుందన్న బ్రాకెట్లు కాదు. భారతదేశ చరిత్రలో ఏ సర్వే కంపెనీ చెప్పినటువంటి ఒక సింగిల్ నెంబర్, ycp కి నెంబర్ వస్తుందంటే అదే నెంబర్, కూటమికి నెంబర్ వస్తుందంటే అదే నెంబర్, janasena కు అదే నెంబర్, బీజేపీకి అదే నెంబర్, నెంబర్ అటు ఇటు మారేది లేదు. ఖచ్చితంగా 98% యాక్యురసీతో అదే నెంబర్ చెప్పబోతున్నాం. జూన్ 4 మీకు ఎలక్షన్ కమిషన్ తెలియజేస్తుంది. కానీ జూన్ 1 సాయంత్రం 5 గంటలకు మీరు ఏ ఛానల్ చూస్తున్నా kk ఎక్కడున్నాడు, kk ఏం చెప్తున్నాడని వెతుక్కోండి. అది యూట్యూబ్ అయినా మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా సరే వెతికి పట్టుకొని kk ఏం చెప్తున్నాడో, ఎందుకంటే అదే ఫైనల్, అదే ఆఖరి మాట, అదే ఎలక్షన్ కమిషన్ రోజు మీరు రిజల్ట్స్ చూస్తారు, వెరిఫై చేసుకోండి. ఎందుకంటే మనం చెప్పినోడే గెలవాలా, మనం చెప్పనోడు ఓడాలా, ఇది ఫిక్స్, ఇది ఫైనల్. ఆ రోజు జూన్ 1 తడిగుడ్డ వేసుకొని పడుకోవచ్చు, మనం చెప్పినోడు గెలుస్తున్నాడు, చెప్పనోడు ఓడుతున్నాడు, ఇది ఫైనల్. ఎందుకంటే కొంతమంది తలరాతలు తారుమారు కాబోతున్నాయి. ఎవరి తలరాత ఎలా ఉంటుందో, ఎవరు గెలవాలో ఎవరు ఓడాలో చెప్పే ఫైనల్ మాట జూన్ 1 సాయంత్రం 5 గంటలకు ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా సరే kk గురించి వెతకండి, kk ఏం చెప్తున్నాడో చూడండి, లేదా యూట్యూబ్ ఛానల్స్ ఏంలో ఎక్కడ kk ఉన్నాడని వెతికి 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 వెంటాడి పట్టుకోండి. ఎందుకంటే kk చెప్పేదే ఫైనల్. ఆ రోజు ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి, ఊహించినటువంటి రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈ రాష్ట్ర చరిత్ర కంప్లీట్గా మారబోబోతుంది. చూద్దాం ప్రజల తలరాతలు కూడా మారుతాయా లేదనేది కాలం డిసైడ్ చేస్తుంది. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ kk.